ఈ క్రాంప్టన్ గీజర్ని తీసుకొని 2.5 years అవుతుంది. ఇప్పటివరకు దీన్ని అయితే క్లీన్ చేయలేదు. ఈ క్రాంప్టన్ గీజర్ని మనం ఈరోజు మొత్తం టోటల్గా విప్పి దాంట్లో హీటింగ్ ఎలిమెంట్ ఉంటుంది, దాన్ని మనం ఈరోజు క్లీన్ చేద్దాం. క్రాంప్టన్ జూనో. మీరు ఒక గీజర్ని క్లీన్ చేయాలంటే ఫస్ట్ ఎలక్ట్రికల్ ప్లగ్ని రిమూవ్ చేయాలండి సాకెట్ నుండి. ఇన్లెట్ పైప్ని క్లోజ్ చేయండి. గీజర్లోకి వాటర్ రాకుండా ఇన్లెట్ పైప్ని క్లోజ్ చేయాలి, వాటర్ రాకుండా. హాట్ వాటర్ పైప్ ఏదైతే ఉంటుందో దీంట్లో ఉన్న వాటర్ మొత్తాన్ని రిలీజ్ చేయండి. ట్యాప్ తిప్పండి, వాటర్ వస్తాయి బయటికి. గీజర్లోకి వచ్చే ఇన్లెట్ వాటర్ కోల్డ్ పైప్ ఉంది కదా, దీన్ని ఓపెన్ చేయండి గీజర్ నుంచి. ఇప్పుడు హాట్ వాటర్ పైప్ని రిమూవ్ చేయండి. మీరు తీయకపోతే ఇంతే రావింగ్ ఇవి. వీటిని మనం రిమూవ్ చేయకపోతే ఇవి రావు, కాబట్టి తీస్తూ ఉండాలి అప్పుడప్పుడు. గీజర్లో ఉన్న వాటర్ అన్నీ బయటకు వస్తున్నాయి, మీరు చూడొచ్చు. ఇప్పుడు గీజర్ని తీయండి. గీజర్లో ఇంకా వాటర్ ఉన్నాయి, మొత్తం రాలేదు బయటికి. చూడండి, క్లీన్ చేయకపోతే ఎంత డస్ట్ ఉన్నదో. ఈ క్రాంప్టన్ జూనో గీజర్కి ఇక్కడ బ్యాక్ సైడ్ స్క్రూస్ ఉంటాయి, ఈ స్క్రూస్ని రిమూవ్ చేయాలి. స్క్రూస్ని రిమూవ్ చేయండి. స్టార్ స్క్రూస్ ఇవన్నీ స్టార్ స్క్రూ డ్రైవర్తో స్క్రూస్ అన్నీ తీయండి. స్క్రూస్ అన్నీ తీసిన తర్వాత రిమూవ్ చేయండి దీన్ని. ఇంకా కింద ఒక స్క్రూ ఉంది, దీన్ని కూడా తీయండి. జాగ్రత్తగా తీయాలి, ఎందుకంటే ఇక్కడ వైర్స్ ఉంటాయి, ఏదైనా బ్రేక్ అయితే చూసుకోండి.
చూడండి, గీజర్ లోపల ఇలా ఉంటుంది. ఇప్పుడు మనం ఇక్కడ హీటింగ్ ఎలిమెంట్ ఉంటుంది. చూడండి, హీటింగ్ ఎలిమెంట్కి ఆల్రెడీ ఎంత స్కేల్ ఫామ్ అయిందో చూడొచ్చు మీరు. ఇక్కడ స్కై బ్లూ కలర్లో ఫామ్ అయింది. హీటింగ్ ఎలిమెంట్ రావాలంటే ఈ మొత్తం తీయాలి మనం. ఈ ఉన్నాయిగా ఈ నట్లన్నీ కూడా రిమూవ్ చేయాలి.
వీడియో ఆఫ్ చేసి ఒకసారి మొత్తాన్ని ఫోటోది.
ఇది గ్రీను, ఇది రెడ్. స్క్రూస్ అన్నీ తీసిన తర్వాత చిన్నగా దీన్ని లేపండి, వచ్చేస్తుంది అంతే. ఇప్పుడు హీటింగ్ ఎలిమెంట్ ఉంటుంది కింద. చూడండి, ఇది హీటింగ్ ఎలిమెంట్, దీన్ని మనం క్లీన్ చేసుకోవాలి. ఇక్కడ మీరు చూసినట్లయితే చూడండి ఎంత రస్ట్ అయిందో.
ఇదంతా రస్ట్ స్కేల్ అండి. దీన్ని మనం క్లీన్ చేసుకోకపోతే 2 ఇయర్స్కి ఒకసారి లేకపోతే 1 ఇయర్కి ఒకసారి క్లీన్ చేసుకోకపోతే ఇదంతా వాటర్లో కలిసిపోతుంది. మనం స్నానం చేసేటప్పుడు ఈ రస్ట్, ఈ డస్ట్ వాటర్లో కలిసి వాటినే మనం హీట్ అయిన తర్వాత దాన్నే మనం స్నానం చేస్తూ ఉంటాం కాబట్టి మనకు స్కిన్ డిసీజెస్ వచ్చే అవకాశాలు చాలా ఉంటాయి. కాబట్టి దీన్ని రెగ్యులర్గా మనం క్లీన్ చేసుకోకపోతే 1-2 ఇయర్స్కి క్లీన్ చేసుకోకపోతే ఈ హీటింగ్ ఎలిమెంట్కి తుప్పు స్కేల్ ఫామ్ అయ్యి ఫ్లోరిన్ మొత్తం పట్టేసి వాటర్ త్వరగా హీట్ అవ్వవు. వాటర్ హీట్ అవ్వడానికి చాలా టైం తీసుకుంటుంది మరియు హీటింగ్ ఎలిమెంట్ కాలిపోయే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. వాటర్ హీట్ అవ్వడానికి ఎక్కువ సమయం తీసుకుంటుంది కాబట్టి పవర్ కన్జంప్షన్ కూడా చాలా ఎక్కువే అవుతుంది. కాబట్టి మనం రెగ్యులర్గా ఇలా క్లీన్ చేసుకోవచ్చు. అది ఎలాంటి గీజర్ అయినా, క్రాంప్టన్ గీజర్ కాబట్టి ఇలా మనం ఊడబీకాం, కానీ వేరే కంపెనీ మోడల్స్లో వేరేలా ఉంటాయి. మీరే ఈ నట్స్ని స్క్రూస్ని ఊడబీకి క్లీన్ చేసుకోవచ్చు. దీన్ని మనం క్లీన్ చేసుకోవాలంటే ఫస్ట్ మనకు కావాల్సింది vinegar, baking soda, citric acid. Citric యాసిడ్నే మనం తెలుగులో నిమ్మ ఉప్పు అంటాం, షాప్స్లో దొరుకుతుంది. వీటితో మనం దీన్ని ఇప్పుడు ఈ స్టీల్ పూర్తిగా ఇది SS 304 stainless స్టీల్తో తయారైన ఇన్నర్ ట్యాంక్ ఇది. దీన్ని మనం ఇప్పుడు క్లీన్ చేసుకుందాం వీటితో. దీన్ని కూడా సపరేట్ చేసుకోవచ్చు, స్లోగా తీయండి దీన్ని, ఇది కూడా తీయండి. హీటింగ్ ఎలిమెంట్ని దీని నుండి సపరేట్ చేద్దాం. వీడియో ఆపి చూడండి, హీటింగ్ ఎలిమెంట్ని కూడా సపరేట్ చేసినాం. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని క్లీన్ చేసుకుందాం రండి. చూడండి ఎంత డస్ట్ ఉందో ఒకసారి చూద్దాం మనం. చూడండి ఇదంతా ఇసుక, రస్ట్, స్కేల్ ఇదంతా చెప్పినా కదా. Vinegar, baking soda, citric acid వీటితో ఈ మిశ్రమంతో ఇందులో మనం సోక్ చేయాలి. ఒక బౌల్లో వాటర్ని బాగా హీట్ చేసి తీసుకోండి, ఒక బకెట్లోకి తీసుకోండి. ఇందులోకి వెనిగర్ని పోయండి, బేకింగ్ సోడాని వేయండి, ఇప్పుడు ఇందులోకి వేయండి హీటింగ్ ఎలిమెంట్ని రెండింటిని. ఇప్పుడు సిట్రిక్ యాసిడ్ని వేయండి. చూడండి ఎలా పొంగుతుందో. బాగా సోక్ చేయాలి. ఇది పూర్తిగా నిండే విధంగా పోసుకోండి వాటర్ బకెట్లో. మళ్ళీ కొంచెం వేసుకోండి బేకింగ్ సోడాని, వెనిగర్ని పోయండి, సిట్రిక్ యాసిడ్ని వేయండి. ఒక 30 మినిట్స్ అలానే ఉంచండి. ఈ బౌల్ను కూడా మనం నానబెట్టుకోవాలి. ఇది మునిగే విధంగా ఒక బకెట్ తీసుకోండి, హాట్ వాటర్ పోయండి. సేమ్ వెనిగర్ని పోసుకోండి, బేకింగ్ సోడాని వేయండి, సిట్రిక్ యాసిడ్ని వేయండి. ఒక బౌల్లో వెనిగర్ని పోసుకోండి, బేకింగ్ సోడా, citric acid, ఇందాక నానబెట్టినవన్నీ తీయండి. ఇప్పుడు మీరు బౌల్లో తీసుకున్న మిశ్రమం ఏదైతే ఉందో దాన్ని ఇప్పుడు క్లీన్ చేయండి. స్టీల్ స్క్రబ్బర్ని యూజ్ చేస్తేనే మీకు బాగా వస్తుంది. స్టీల్ స్క్రబ్బర్ని యూజ్ చేయండి. చూడండి ఎంత వచ్చిందో.
చూడండి, ఈ కాంపోనెంట్స్లో నానబెడితే ఎంత నీట్గా వచ్చిందో మనం రుద్దక ముందే హీటింగ్ ఎలిమెంట్ అనేది. హాట్ అండ్ కోల్డ్ పైప్ను కూడా నీట్గా క్లీన్ చేసుకోండి. చూడండి, అంత రస్టే ఉన్నది వీటికి కూడా, వీటిని కూడా నీట్గా క్లీన్ చేసుకోండి. నీట్గా ఇవన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వాటర్ తడి లేకుండా తూడ్చుకోండి. తూడ్చుకున్న తర్వాత ఫిట్ చేద్దాం ఇంకా మనం. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. స్టెయిన్లెస్ స్టీల్ ట్యాంక్ ఇది.
ఫైనల్గా క్రాంప్టన్ గీజర్ని క్లీన్ చేయడం జరిగింది. సక్సెస్ఫుల్గా క్లీన్ చేయడం జరిగింది. మౌంటెడ్ స్క్రూస్కి పెట్టేయండి. సప్లైని చెక్ చేద్దాం. ఇప్పుడు సాకెట్కి పెట్టండి, ప్లగ్ని స్విచ్ చేయండి. చూడొచ్చు మీరు, సక్సెస్ఫుల్గా మనకైతే పవర్ సప్లై రావడం జరిగింది. వాటర్ హీట్ అవుతుందని అర్థం.
హాట్ సప్లై పైప్ని పెట్టండి. సక్సెస్ఫుల్గా క్రాంప్టన్ జూనో 5 లీటర్స్ గీజర్ని క్లీన్ చేయడం జరిగింది. చూసారు కదండి ఎలా క్లీన్ చేసామో. ఈ వీడియో మీకు అర్థమైనట్లయితే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఇలాంటి క్లీనింగ్ వీడియోస్ కోసం ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. మరో క్లీనింగ్ వీడియోతో మీ ముందుంటాను.